Hi friends, how are you? అందరూ బాగున్నారా? నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, please share and please subscribe అండి. షేర్ చేయడం, లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. నా పేరు ఉషారాణి. నేను చుట్టుపక్కల జరుగుతున్న విషయాలు, ఫ్యామిలీస్లోని మనకు తెలిసిన వాళ్ళ ఫ్యామిలీస్, చుట్టుపక్కల ఫ్యామిలీస్, ఈ దేశంలో జరుగుతున్నవి ఇలాంటివన్నీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. అదేవిధంగా చిన్న చిన్న టెక్నిక్స్ కూడా మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇవన్నీ కూడా నేను పెద్దవాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నవి, తోటి స్నేహితుల దగ్గర నుంచి తెలుసుకున్నవి. మీకు కూడా అవన్నీ ఫలిస్తాయని చిన్న చిన్న టెక్నిక్స్ చెప్తున్నాను కదా. ఎందుకంటే మనిషికి ఆశ అనేది చాలా ఉంటుంది. ఎందుకంటే ఆ ఆశ లేకపోతే మనిషి అన్నవాడు బతకడు. ఎందుకంటే మనిషి ఆశాజీవి కాబట్టి. ఆశ ఉండడం వల్లే ఈ జీవితం అనేది మనం ప్రయాణం చేయగలుగుతున్నాం. ఎంత ఓడిపోయినా సరే మనం పైకి లెగుస్తూనే ఉంటున్నామంటే కారణం ఆశ. ఆ ఆశ లేకపోతే జీవితం పట్ల ఒక అవగాహన, ఒక ఆశ, ఏదో సాధించాలన్న తపన మనలో లేకపోతే మనం బతకడం కూడా కష్టమే. ఎందుకంటే ఆ థాట్స్, ఆ ఆలోచనలు ఉన్నప్పుడే మనిషి ముందుకు సాగగలడు, బ్రతకగలడు. అందుకనే మనిషి ఆశాజీవి అని ఊరికే అనలేదు. ఆ ఆశ వల్లే మనం ఎన్ని ఇబ్బందులు రానివ్వండి ఫ్యామిలీస్లోని, ఫైనాన్షియల్ ఇప్పుడున్న మెయిన్ ప్రాబ్లమ్స్, ఫస్ట్ ప్రాబ్లం వచ్చి ఫైనాన్షియల్ ప్రాబ్లం, సెకండ్ ప్రాబ్లం వచ్చి హెల్త్ ప్రాబ్లం. ఒకటి బాగుంటే ఒకటి బాగోదు. కొంతమంది వారికి డబ్బున్న ఆరోగ్యం బాగోక మనశ్శాంతి ఉండగా క్షోభపడే వాళ్ళు ఉంటారు. కొంతమంది అన్నీ ఉన్న డబ్బు పరంగా ఇబ్బంది పడుతూ ఈ లేనిపోని చికాకులేంటి, రూపాయి రాక మనం చాలా ఇబ్బందులు పడుతున్నాం అని చాలామంది కూడా చాలా స్ట్రగుల్స్ అవుతుంటారు. ఇవన్నీ ఉండగా భర్త అన్ని విధాల యోగ్యుడు దొరికిన ఆనందపడిన స్త్రీ అనుకోకుండా భర్త పరాయి స్త్రీతోని అక్రమ సంబంధాలు పెట్టుకోవడం వల్ల భార్య పడే ఆవేదన, ఆ ఇంట్లోని ఒక ఆడ మనిషి ఇబ్బంది పడిందంటేనండి ఇల్లంతా అసలు హ్యాపీగా ఉండదండి. భార్య అనే స్త్రీ ఇబ్బంది పెడితే ఇల్లు అసలు హ్యాపీగా ఉండదు. ఎందుకంటే ఇంటిని నడిపించేది ఆడవాళ్ళు. ఇప్పుడు భర్త కష్టం చేసుకొని తీసుకొస్తాడు, కానీ పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఇల్లంతా క్లీన్ చేసుకున్న దగ్గర నుంచి వాళ్ళకు టీలు, టిఫిన్లు, అంతా ఫుడ్ అంతా చూసుకుని నైట్ పడుకునే వరకు కూడా ఇంట్లో స్త్రీ పాత్ర చాలా ముఖ్యమైనది. అటువంటి స్త్రీకి మనశ్శాంతి అనేది చాలా ముఖ్యం. అలాంటి మనశ్శాంతి లేక చాలా క్షోభపడుతూ ఉంటుంటుంది. ఎందుకంటే భర్త పరాయి స్త్రీతో మెయిన్ అక్రమ సంబంధం పెట్టుకోవడం వల్ల. వేరే అయితే ఆడవాళ్ళకి ఏమి ఉండవండి. ఎందుకంటే ఇంట్లోని సరైన ఇప్పుడు రోజు ఎక్కువ మంచి ఫుడ్ తినేవాళ్ళం కూడా తక్కువ రకం ఫుడ్ తింటున్న ఆడవాళ్ళు బాధపడరండి. ఏ వీటిలోనైనా ఆడవాళ్ళు చాలా వరకు సర్దుకుపోతారు. ఎందుకంటే వాళ్ళకి ఫ్యామిలీ పట్ల ఒక అవగాహన ఉంటుంది కాబట్టి ఇది లేదు అది లేదని లేనప్పుడు కూడా సర్దుకుపోతారు. కానీ కొంతమంది ఆడవాళ్ళు ఉంటుంటారండి, భర్తలను విపరీతంగా వేధిస్తుంటారు. ఎలా వేధిస్తుంటారంటే వాళ్ళకి ఇంటికి రావాలంటే భయం పుట్టించేస్తుంటారు. నిజంగా ఇంటికి రావాలంటే భయం పుట్టించేస్తుంటారు. కారణం వీళ్ళ అర్థం పర్థం లేని కోరికలు, ఆలోచనలు వాళ్ళ మైండ్లకేసి రుద్దుతారనమాట. ఎలా రుద్దుతారంటే చూడండి, పక్కింటి ఆవిడ పూజ చేస్తుంది, కుంకుమ భరణులు పంచింది, వెండి కుంకుమ భరణులు. మరి ఆ లెవెల్లో మనం కూడా ఉండాలండి. ఈ భార్య మనం కూడా పూజ చేద్దామండి, కుంకుమ భరణులు పంచుదామండి వెండివి. ఇతని జీతం ఒక ఇరవై వేలు ఉంటుందండి. వాళ్ళ పక్కింటి వాళ్ళ ఆయనకు వచ్చేది లక్ష రూపాయల శాలరీ ఉండొచ్చు. కానీ భార్య అలా అనుకోదు, ఏమీ చదవని ఆయనండి, ఆ సూర్యారావు గారు ఏమీ చదవకపోయినా చూడండి నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తున్నాడు, మీరేంటండి ఇన్ని డిగ్రీలు చేసి కూడా నెలకు ఇరవై వేలు సంపాదిస్తున్నారు, మీలో తెలివితేటలు లేవండి అంటది భార్య. ఆ మాటకి భర్త ఎంత బాధపడతాడని పుసుక్కున అనేసే మాటకి భార్య ఆలోచించదండి. ఎందుకంటే సాటోడితో సల్ల చేయకు, సల్లకుండా సిల్లు పడొద్దని ఊరికనే అనలేదు. పక్కింటి ఆవిడ వెండి కుంకుమ బొర్రలు పంచింది, లక్ష్మీ పూజ చేసుకుంది, తప్పులేదు, తనకుంది స్తోమత పంచింది. ఇప్పుడు లక్ష్మీదేవి నువ్వు వెండి కుంకుమ బొర్రలు పంచు, పంచితేనే నీ ఇంట్లో ఉంటానుందా చెప్పండి? లేదు. నువ్వు ఒక్క ప్రేమతో ఒక్క పుష్పం పెట్టి అంత పసుపు కుంకుమ పెట్టినా చాలు. ఏమీ లేకపోతే ఉన్నది ఇంత పంచదార ప్లేట్లో పెట్టినా చాలు. నీలో ఉన్నది తల్లి చూసేది ఏంటంటే మనసు. సోమరతనాన్ని చూడదండి శ్రీ మహాలక్ష్మి, ఒకటి గుర్తుపెట్టుకోండి. చాలామంది ఆడవాళ్ళండి పొద్దెక్కి లెగుస్తారండి. పొద్దెక్కి లెగడం అంటే ఒకళ్ళు ఎనిమిదింటికి లెగుస్తారు, ఒకళ్ళు తొమ్మిదింటికి లెగుస్తారు. ఇప్పుడు మనకి హెల్త్ బాగోలేదనుకోండి, కొద్దిగా లేటుగా లెగిసిన ఆ రోజు ప్రాబ్లం అవుతుందండి. కానీ ప్రతినిత్యం ఆ టైంలో లెగడం వల్ల మినిమం ఆరింటికైనా లెగవాలండి ఆడవాళ్ళు. ఇంకా ఐదింటికి లెగిస్తే మంచిది. ఎందుకంటే ఇప్పుడు జాబులు చేసుకోవడం వల్ల ఎవరికి అంత ఓపికలు కూడా ఉండట్లేదు. ఆరింటికి మినిమం లెగాలండి. ఎందుకంటే శ్రీ మహాలక్ష్మి పాసి గుమ్మాలలో ఎప్పుడూ నిలవదండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, పొద్దున్న లెగిసామా గుమ్మం ముందు కంపల్సరీ ముగ్గు వేసుకోవాలి. పాసి గుమ్మాల్లో తల్లి నిలవదు. చాలామంది ఎంగిలి గిన్నెలు వదిలేస్తుంటారు అన్నమాట. ఆ సాయంత్రంతో ఉందాం, ఎంతో ఒక పది నిమిషాలు కూర్చుంటే అయిపోయి పని. పక్కన వాళ్ళతో పది నిమిషాలు పని మీటింగ్ చేస్తాం, ఊరికి కూర్చొని ఫోన్ గంటల కొద్ది చూస్తాం. అలాంటి పది నిమిషాల్లో గిన్నె టక్ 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 తోముకోలేమండి. అదే మన పెద్ద బ్రహ్మ విద్యం కాదు, మహా పావు గంట ఎక్కువ ఉంటే అంతకుమించి ఓ టైం పట్టదండి. ఎందుకంటే ఇప్పుడు ఎవరో బొగ్గులు కుంపట్ల మీద పెట్టి బయట పొయ్యిల మీద పెట్టి వండట్లో పొగలు పట్టేసి కుండలు అబ్బాయి వదలట్లేదని పూర్వం గట్టి గట్టిగా రుద్దేవారు, ఇసుకలేసి బూడిదలేసి కచ్చిక బూడిదలేసి. కానీ ఇప్పుడు అంత లేదు కదా, పప్పు కూడా మిక్సీలో తిప్పుకుంటున్నాం. చాలామంది అండి పాసి గుమ్మాలు ఊడవరు, ముగ్గులు పెట్టరు, గిన్నెలు కడగరు, ఇల్లంతా చండాలంగా ఉంచుతారు. పొద్దున్న లెగిసి ఆడపిల్ల చేయాల్సిన పని లెగ్గానే ముందు బ్రష్ చేసుకొని బ్రష్ చేసుకోవాలండి. చేసుకొని ముందు ముగ్గు పెట్టుకొని గుమ్మం ముందు, తర్వాత ఇంటి పనులన్నీ చేసుకోవాలి, ఇల్లు శుభ్రం చేసుకోవాలండి.
ఆ పని ఎంతండి, ఒక గంట పట్టుద్ది ఇప్పుడున్న రోజుల్లోనైతే. ఒక గంట మొత్తం పనులన్నీ చక్కబెట్టుకోవడానికి. వంట కూడా ఇప్పుడు గ్యాస్ మీద, ఇదివరకు బయట పొయ్యిల మీద ఫూ ఫూ అంటూ ఊదుకుంటూ గొట్టాలతోని చాలా కష్టపడేవారండి. కానీ అప్పుడే పెద్దల కళ్ళు వేసేవారండి. ఇప్పుడు సుఖం ఎక్కువైపోయిన కాంచి మనిషి శరీరాన్ని కూడా సుఖపెట్టేస్తున్నాడు విపరీతం. సుఖమైన పనులు రావడమే కదా, ఆ పనులు మనిషి శరీరాన్ని కూడా బాగా సుఖపెడుతున్నాయి. మనం అసలు తీసుకున్న టాపిక్ ఏంటండి ఇప్పుడు పక్కింటి ఆవిడ గురించి అని భార్య విపరీతంగా టార్చర్ చేస్తుందండి. మరి శ్రీ మహాలక్ష్మి నిన్ను విపరీతంగా పెట్టమ్మా పంచమ్మా అప్పుడే నీ ఇంట్లో ఉంటాను అంటలేదు. నువ్వు ప్రేమతో చిటికెడు పంచదార పెట్టినా నేను ఉంటాను, కానీ నీ ఇల్లు ఒళ్ళు అనేది ముందు శుభ్రం చేసుకో. ఇంట్లో గొడవలు పడకండి, కన్నీళ్లు తెచ్చుకోకండి. ఆడపిల్లలు ఇళ్ళల్లో ఏడవకూడదండి. ఇళ్ళల్లో ఏడుస్తా ఇంట్లో కలిసి వచ్చేది కూడా మెయిన్ కలిసి రాదు. ఎందుకంటే అంతా నష్టమే ఉంటుంది, లాభం అనేది ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా మన ఇంటికి వస్తే మన ఫ్రెండ్స్కి ఎవరైనా, ఇప్పుడు ఇద్దరు ఇల్లు పక్క పక్కనే ఉన్నాయి, ఇద్దరు ఫ్రెండ్స్, రోజా లక్ష్మి అని ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారండి, పక్క పక్కనే ఉన్నాయి. ఎవరింటికి ఇప్పుడు రోజా ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంది, లక్ష్మి ఎప్పుడు నవ్వుతూనే ఉంటుంది. ప్రతిదానికి చిరాకు రోజాకి. మరి లక్ష్మి కలివిడిగా కలిసిపోద్ది. ఉన్నప్పుడు ఈ శ్వేత అనే ఫ్రెండ్ వస్తుంది, ఎవరింటికి వెళ్ళిద్ది? అబ్బా లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్తే కాసేపు కూర్చొని నవ్వుకోవచ్చే బాగుంటుంది అనుకుంటుంది. కానీ ఈ ఏడుపు కొట్టు రోజా దగ్గరికి వెళ్ళొద్దా? వెళ్ళదు కదా. లక్ష్మీదేవి కూడా అంతే. అలాంటి వాళ్ళ ఇళ్ళల్లోకి వెళ్ళదు. ఎవరైతే చక్కగా ముంగిట ముగ్గులు పెడతారో, ఇల్లు శుభ్రం ఉంచుకొని ఎప్పుడు నవ్వుతూ కిలకిలా తిరుగుతారో అలాంటి వాళ్ళ ఇళ్ళలో ఉంటారు. అంతేగాని నువ్వు వెండి కుంకుమ బర్రెలు పంచు, ఒక పది మందికో వంద మందికో పిలిచి భోజనాలు పెట్టు, పంచభక్ష పరమాణాలతో నాకు పన్నెండు రకాల పిండి వంటకాలు నాకు ముందు పెట్టు అని తల్లి ఎప్పుడు అనదండి. మనం మనస్ఫూర్తిగాను మనశ్శుద్ధితోనూ చేసిన పూజ ఎప్పుడైనా ఎప్పుడైనా ఫలిస్తుందండి. ఒక రోజు కాకపోయినా ఇంకో రోజైనా తల్లి అనుగ్రహిస్తుంది. అంతేగాని మీరు లేనిపోని ఆడంబరాలకు ఆడవాళ్ళు పోయి భర్తల్ని దయచేసి హింసించకండి. మీకు ఓ విషయం తెలుసో లేదో, కోట్లు చుట్టూ ఉన్న మూడు పక్కన లేకపోయినా ఆనందం ఉండదు. ఏమీ లేని భర్త పక్కనున్న ఆనందం ఉంటుంది. కోట్లతో ఆనందం ఉంటుంది అనుకోవడం అది మనిషి అపోహ. కోట్లలోనే డబ్బుల్లోనే ఆనందం ఉండదు. నారచీర కట్టుకున్న భర్తనే వాడు పక్కన ఉంటే భార్యకి విలువ పెరుగుద్ది, ఆనందము పెరుగుద్ది. పంచభక్ష పరమాణాలు వేసుకు తింటేనే ఆనందం రాదండి. అంత చారు తిన్నా, ఇంత కూరగాయల కూర తిన్నా, లేనప్పుడు ఇంత పచ్చడి వేసుకుని తిన్నా, అంత గింజ వేసుకుని తిన్నా, మన జానెడు పొట్ట నిండక ముందు, ప్రశాంతంగా ఉండకముందు. కోట్లున్నాయి, మేము రెస్టారెంట్కి వెళ్ళాము, ఆనందంగా ఎంజాయ్ చేసాము అనుకున్న భర్త పక్కన్నాడు, ఇంట్లో ఆనందం ఉండదు. ఉండనప్పుడు ఏది మనిషికి ఏది ఆనందాన్ని ఇస్తుంది చెప్పండి. అందుకేనండి చక్కటి సంసారాల్ని దయచేసి ఆడవాళ్ళు పాడు చేసుకోకండి. లేనిపోని ఆనందాలకో హెచ్చులకో బడాయిలకో పోకండి. పోకుండా చక్కగా మీ భర్త తెచ్చిన సంపాదనలోని మీకు కలిగినంతలోనే జాగ్రత్తగా చేసుకోండి. మీకు కలిగినంతలోనే భోజనాలు పెట్టుకోవాలనుకుంటున్నారా? మీకు ఇంకో రూపాయి ఎక్కువ ఉందనుకోండి, కలిగినంతలో పెట్టుకోండి. పక్కింటి ఆవిడ ఎన్ని రకాల ఐటమ్స్ వేసింది భోజనాల్లోనే, నేను అన్నీ వేద్దాం అనుకోవద్దండి. పక్కింటి ఆవిడ ఎంత బాగా సెలబ్రేట్ చేసింది, పొట్టు చీరలు కట్టుకొని పీటల మీద కూర్చొని, నువ్వు నార చీర కట్టుకుంటే తల్లి వద్దందా? ఏమీ అందండి. నిజంగా తల్లికి పట్టు చీరల కన్నా నార చీరలు కట్టుకొని పసుపు చీరలతో కూర్చుంటే చాలా ఆనందపడుద్ది. అందుకనే చూసారా ఎక్కువ పసుపు బట్టల్లో కూర్చొని ఉంటారు పూజల్లోని. అదండి, మీరు లేనిపోని దయచేసి అపార్థాలకు పోకుండా భర్తల విషయంలోని చాలా జాగ్రత్తగా మంచి భర్తలు మీకు మీ పక్కన ఉండి మీకు అండగా ఉన్నప్పుడు వాళ్ళని మీ వైపుకు తిప్పుకొని మీ ప్రేమతోని వాళ్ళని ప్రతి క్షణం అర్థం చేసుకుంటూ మీ జీవితాలను ఆనందమయం చేసుకోండి. మీరు లేనిపోని ఇలాంటి చికాకు పనులు చేయడం వల్ల, ఇంట్లోని అశాంతి పనులు చేయడం వల్ల, వాళ్ళని కేర్ చేయకపోవడం వల్ల చాలామంది మగవాళ్ళు బయట ఇంట్లో మనశ్శాంతి లేదని బయట అలవాటు పడి జీవితాలని అక్రమ సంబంధాల వైపు నడుపుకునే పరిస్థితి చాలామంది భార్యలు కూడా తీసుకొస్తున్నారండి. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ యొక్క ఈగోలకు పోయి వాళ్ళకి తెలియకుండానే భర్తలు అక్రమ సంబంధాలు పెట్టుకునే స్థితికి కూడా భార్యలు తీసుకొస్తున్నారు. దయచేసి అలాంటి పరిస్థితులు ఏ భార్య తెచ్చుకోవద్దండి. మీకున్న దాంట్లో సర్దుకోండి, ప్రశాంతంగా జీవితం ఆనందమయం చేసుకోండి. Okay friends, thanks for my watching my video. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం, మంచి టాపిక్ తీసుకుని. బాయ్.